ఎవ్రీ వన్ ఫ్రెండ్స్, చూడండి, నేను ఒక మంచి విషయం అండి. చూడండి, పెళ్ళైన తర్వాత మనకు తెలిసి తెలియక అనేది వయసు అనేది కాదండి. పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత కూడా చాలా వరకు అయితే అక్రమ సంబంధం అనేది పెట్టుకుంటూ ఉంటారండి. అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల మీ ఇంటి పరువు మీరే తీసుకున్న వాళ్ళు అయితే అవుతూ ఉంటారు. సమాజంలో నా ఎవరికి తెలియదని అనుకుంటారు, కానీ అందరికీ తెలిసిపోతూ ఉంటుందండి. మంచి అనేది తెలియకపోవచ్చు, కానీ చెడు అనేది ఎమ్మటే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ మీ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకోండి. మీరు అక్రమ సంబంధం అనేది పెట్టుకోకుండా మీ సహజీవనం అయితే మంచి మార్గం వైపు చూసుకోవాలి. మంచి మార్గం వైపు వెళ్ళేలా అయితే చూసుకోండి. మీ పిల్లలు దృష్టిలో కూడా మీరు చెడ్డవాళ్ళుగా అయితే అవుతూ ఉంటారు. ప్లీజ్, నేను ఎందుకు అలా అంటున్నానంటే నేను నా కళ్ళతో స్వయంగా చూశానండి. చూడండి, భార్య పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఇరవై నాలుగు గంటలు ఇంట్లో పనిచేస్తూ తన భర్త కోసం, తన పిల్లల కోసమే తన జీవితాన్ని అయితే ఇస్తూ ఉంటుందండి. అటువంటి స్త్రీని కూడా మోసం చేయడం మహాపాపమే అండి. చూడండి, ఒక స్త్రీ కోసం నీ ఇంట్లో ఉన్న నీ లక్ష్మీదేవి లాంటి భార్యని అవమానించి.